హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే ముందు షాట్లో చెప్పాను కదండి, దేవీ నవరాత్రుల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బాగా చేస్తారని. ముందు షాట్లో అయితే నేను బతుకమ్మ చేయటం కూడా చూపించాను కదా. ఇప్పుడైతే అక్కడ బతుకమ్మని పెట్టేశారండి, స్టార్ట్ చేసేసారు. నేను మా పాప వెళ్తున్నాం. చూడండి మా అమ్మాయి వస్తుంది. ఇవాళైతే మా మేము పెట్టేలోపే రెండు పెట్టేశారనమాట. అంటే మా పాపతో కలిపి మూడు బతుకమ్మలు. ఈలోపు అందరు రెడీ అయ్యి ఉంటే ఒక్కసారి అలా స్టిల్ తీసేసాను. అంటే వచ్చిన వాళ్ళు ఫస్ట్ వచ్చిన వాళ్ళని తీశాను. తర్వాత నేను జాయిన్ అయ్యానండి. చూడండి ఇక్కడ ముందు కింద కనిపిస్తున్నాయి కదా, అవి బతుకమ్మలు. తర్వాత వాటికి నైవేద్యము అక్కడ అవన్నీ ఇదిగోండి. తర్వాత అయితే నేను అదే ఎంపల చెట్టుకి బతుకమ్మకి అంతా బాగా పూజ పసుపు కుంకుమ వేసి పూజ పూజ చేసుకున్నానండి. తర్వాత మా యోగిత కూడా మా పాపతో కూడా వేయించాను. తర్వాత అయితే బతుకమ్మ కథ ఉంటుందండి. ఏడు కోటలేసి ఇళ్ళలో వెంపల చెట్టేసి అని బాలలంతా కూడి బతుకమ్మను తలచి అని పాడు పాట ఉంది. తను పాడిందనమాట. ఇందాక మైక్ పట్టుకున్నారు చూడండి, ఆ ఆంటీ అయితే ఆ పాట బాగా వివరించి చెప్పారు. తర్వాత అయితే వారు పోసి ప్రసా కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు ని అమ్మవారికి నివేదించారనమాట. చూడండి వారిపోయటం అయిపోయింది కదండి, కొబ్బరికాయ కొడుతున్నాం. ఇవాళ ఏంటి అని అంటే ఇంకో గుడ్ లక్, కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ సెవెన్ థర్టీకి ఒక హాఫ్ అన్ అవర్ పెద్ద వర్షం పడిందండి. కరెక్ట్గా ఎయిట్ కల్లా ఆగిపోయింది. ఇంకా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
అలా కొబ్బరికాయ కొట్టాక మళ్ళీ అందరు కలిసి హారతిస్తారండి, హారతిస్తారు. చూడండి, ఐదుగురు ఐదుగురు కలిసి హారతిస్తారు. అలా హారతి ఇచ్చిన తర్వాత బతుకమ్మ చుట్టూ అందరూ చేరి బతుకమ్మ డ్యాన్స్ వేస్తారండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని అలా వేస్తారు. బాగా రెండు మూడు పాటలకు వేసేసుకున్నాము మేము. పాడతారు, లేకపోతే పక్కన మైక్లో పెడతారండి బతుకమ్మ ఉయ్యాలో అని ఆ పాటకి.